చాలా మంది కన్ఫ్యూజ్ పడేది ఏంటంటే, ప్రకటన గ్రంథములో 20వ అధ్యాయము 6వ వచనం చూడండి. ఏడేండ్ల శ్రమలో మారు మనసు పొంది ఎవరైతే అంత్యక్రీస్తు చేత చంపబడ్డారో వాళ్ళు లేపబడతారు, అదే మొదటి పునరుత్థానం అని చెప్పబడింది. అంతకుముందు సంఘము మొదటి పునరుత్థానం పొందింది, క్రీస్తుకు ముందున్న వాళ్ళందరూ కూడా పునరుత్థానం పొందారు. వాళ్ళ గురించి ప్రత్యేకంగా ఏం చెప్పట్లేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి అంటే ఏడేండ్ల శ్రమలో మారినోళ్ళ గురించి ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నారంటే, ఉదాహరణకి స్కూల్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఉంటాడు, సెకండ్ క్లాస్ స్టూడెంట్ ఉంటాడు, థర్డ్ క్లాస్ స్టూడెంట్ ఉంటాడు, ఫెయిల్ అయ్యే స్టూడెంట్ కూడా ఉంటాడు. ఇప్పుడు ఫెయిల్ అయిపోయే స్టూడెంట్ పాస్ అయ్యాడు అనుకోండి, ఏం చెప్తారు అందరు కూడా? వీడు కూడా పాస్ అయ్యాడు, వీడు కూడా పాస్ అయ్యాడు. ఎందుకు వీడి గురించి ఎందుకు చెప్తున్నారు? ఫస్ట్ క్లాస్ వాడి గురించి ఎందుకు చెప్పట్లేదు? వాడు ఆల్రెడీ పాస్ అయిపోయాడు కదా, పెద్ద వాడి గురించి పట్టింపు అవసరం లేదు. వీడు ఇంకా కనీసం పాస్ అవుతాడో అందులో లేదనుకున్నాడు, వీడు కూడా పాస్ అయ్యాడు, వీడు కూడా పాస్ అయిన లిస్టులో ఉన్నాడు అని చెప్తున్నాడు అన్నమాట. అంటే ఈ ఏడేళ్ల శ్రమలో ఉన్న వాళ్ళందరూ పాపులు, కానీ వాళ్ళు కూడా మారారే, వాళ్ళు కూడా మొదటి పునరుత్థానమే అంటున్నాడు. ఈ 20 అధ్యాయంలో 6 వచనములో ఉన్న విషయాన్ని చూచి ఏడేండ్ల శ్రమలో నుంచి వీళ్ళు మారారు, వీళ్ళు మొదటి పునరుత్థానములో ఉన్నారు, కాబట్టి సంఘమేనేమో ఇదంతా, ఈ సంఘమంతా కూడా ఏడేండ్ల శ్రమలో ఉండే మారుతుంది, సంఘము శ్రమలకు ముందు ఎత్తబడదన్న అనుకున్నాడు ఆయన. ఆయన ఏమనుకున్నారంటే సంఘము శ్రమల్లో ఉంటుంది అంటున్నాడు. నో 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 నో, సంఘము శ్రమల్లో ఉండనే ఉండదు. ఆ శ్రమల్లో మారినోళ్ళు ఒక గుంపు ఉంటది, అది మొదటి పునరుత్థానంలో ఉంటది. ఈ విషయము మీరు క్లారిఫై చేసుకోవాలి దేవుని బిడ్డలారా. ఇప్పుడు గమనించండి, ఈ మూడు గుంపులు కూడా ఈ మొదటి పునరుత్థానములో ఉండి ఆ మొదటి పునరుత్థానములో దేవునితో పాటు అందరూ బతుకుంటారు. ఇంకొక మాటలో చెప్పాలంటే ఈ మొదటి పునరుత్థానములో ఎవరెవరు ఉండబోతున్నారంటే, అసలు భూమి పుట్టింది మొదలుకొని యేసయ్య రాకడ వచ్చే లోపు ఎవరెవరైతే భక్తులు చనిపోయినా బ్రతుకున్నా అందరూ కూడా, భక్తులందరూ కూడా ఈ మొదటి పునరుత్థానములో ఉంటారు. హల్లెలూయా.